హాయ్ అండి. ఇవాళ మన తోటలో వచ్చిన పూలు చూడండి. ఇవి ముళ్ళగోరింటి పూలు అంటారు తెలుగులో. ఇవేమో సన్నజాజుల్లో ఇది సెమేలి పూలు అంటారు. ఇది సన్నజాజిలాగే ఉంటుంది, మొగ్గలు ఎర్రగా ఉంటాయి. పువ్వు ఇచ్చుకున్న తర్వాత వైట్ వస్తుంది. ఇదైతే చాలా సెంటు వాసన, మన సన్నజాజుల కంటే ఇంకా వెరైటీ స్మెల్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఈ మందారం చూసారా ఎలా ఉందో. ఈ ముద్ద మందారంలో చాలా రకాలు ఉంటాయి. దీనికి మధ్యలో ఇది ఉంది చూసారా, ఈ పిప్పొడి ఇలాంటిది. ఈ మొగ్గ లేకపోతే మనం దేవుడికి పెట్టకూడదంట ముద్ద మందారం. ముద్ద మందారం ఏదైనా సరే ఇలా మధ్యలో వచ్చింది వాడచ్చు పూజలకి. ఇది లేకుండా ఉంటాయి కొన్ని, అది పనికిరాదు. చూడండి, ఇది ఒక ఫ్లవరు, ఇది ఒకటి అన్నట్టు రౌండ్ ఫ్లవర్స్ వచ్చి మధ్యలో ఒక మొగ్గలాగా వచ్చింది. ఇది ఈ కలర్ అయితే బాగుంటుంది. ఒకటిన్న మొక్కకి చాలా అందంగా ఉంటుంది. ఇది చూసారా ఆకు, ఇది ఎర్ర తోటకూర, కొయ్యి తోటకూర అంటాం కదా మనం. అందులో ఇది కొయ్యి తోటకూరలోనే ఇంకొక రకం అన్నమాట. ఇది మన కుండీల్లో విత్తనాలు వేయకుండానే మొలుసుద్ది. తీసి పడేయకుండా మనం పప్పులో కానీ ఫ్రై కానీ చేసుకుంటే బాగుంటుంది. ఇది తోటకూరలో చాలా రకాలు ఉన్నాయి. ఇది కొయ్యి తోటకూరలో ఇది ఒక రకం అన్నమాట. ఇదొకటి బచ్చల కూర. ఈరోజు మనకి బచ్చల కూర, పొన్నగంటాకు, ఇవన్నీ కొద్ది కొద్దిగానే వచ్చాయి నాకు. అయితే ఇది మొత్తం మనం పుల్లకూరలాగా వండుకోవచ్చు, పప్పు కూర పప్పులో వేసి వండుకోవచ్చు. కొద్దిగా ఉన్నప్పుడు అన్ని రకాలు కలిపి వండుకోవడమే, ఎక్కువ ఉన్నప్పుడు మనం ఒకే కర్రీ. ఇది పప్పులో వేస్తే ఇన్ని రకాలు చాలా టేస్ట్ ఉంటుంది. ములక్కాయ ఒకటే వచ్చింది ఈరోజు, ఇంకా పెద్దది అయితేమో కానీ నాకు అయిపోయింది అనుకొని కోసాను, ఇంకొంచెం ఉండొచ్చు. కరివేపాకు ఇవాళ మా కరివేపాకు చేయాలి. ఇది చలికాలం, జలుబుల కాలం కదా, మనకి కరివేపాకు కారం ఈ కాలంలో. ఇందులో ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఇది అందులో మన తోటలోది కదా, చాలా టేస్ట్ ఉంటుంది కారం. మనం ఇప్పుడు చలికాలం అది వాడితే చాలా మంచిది హెల్త్కి, జలుబు అలాంటివి పోతాయి.
చూసారా ఎన్ని రకాలు వచ్చాయో ఈరోజు మన గార్డెన్లో. ఏదో ఒకటి మనం పూలు కొనక్కర్లేదు, కూరగాయలు కొనక్కర్లేదు, మనకి రోజు వస్తూనే ఉంటాయి. ఇవాళ లేవు అనటానికి లేదు, ఏదో ఒక రకం వస్తూనే ఉంటాయి. ఇదైతే నేను విత్తనాలు ఇలా కుండీల్లో మొలిసాయి, ఇంకా అలాగే ఉంచాను నేను. నాలుగైదు రకాల కుండీల్లో నాలుగైదు కొమ్మలు కోసామనుకోండి మన కర్రీ అయిపోతుంది. విడిగా కుండీలు పెట్టక్కర్లేదు వీటికి. మనం ఎరువేస్తాం కదా ఈ కూరగాయలు వేస్ట్ అయ్యి, అందులోని ఏ విత్తనాలు ఉన్నా కూడా అవి వచ్చేస్తుంటాయి మనకి కుండీల్లో.